మీరు చాలా చోట్ల వినే ఉంటారు, ఆయాసం తగ్గించడానికి ఈ ఫుడ్ తినండి చాలు, మీ ఆయాసం తగ్గిపోతుంది, అసలు మీ ఆయాసపడే అవకాశమే ఉండదు అని వింటూ ఉంటారు. అలాగా ఏదైనా ఫుడ్ ఉందా మీ ఆయాసం తగ్గించగలిగేది? ఇప్పుడు చూద్దాం. ఫుడ్ ఏదన్నా తీసుకొని అది ఆయాసం తగ్గుతుంది అని చెప్తే అది మూఢనమ్మకం అండి. ఇప్పటి వరకు present current literature, scientific medical literature knowledge వరకు ఏ ఫుడ్ కూడా ఆయాసం తగ్గుతుంది, ఈ ఫుడ్ తినటం వల్ల రెగ్యులర్గా తిన్నా కూడా ఆయాసం తగ్గుతుందని ప్రూవ్ అవ్వలేదండి. కాబట్టి ఫుడ్ వల్ల, ఏదైనా స్పెసిఫిక్ ఫుడ్ తీసుకోవటం వల్ల ఆయాసం తగ్గుతుంది అనేది మూఢనమ్మకం అండి, it's myth. కానీ ఏ ఫుడ్స్ తినటం వల్ల మీ lung capacity or lung health పెంచుకునే అవకాశం ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి యాపిల్. రెగ్యులర్గా అందరికీ తెలిసిన విషయమే, apple is rich in fiber content and antioxidants ఉంటాయి. సో యాపిల్ ఒకటి. ఇంకోటి బీట్రూట్స్. బీట్రూట్లో తీసుకుంటే లంగ్ హెల్త్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి మూడు పంప్కిన్స్, గుమ్మడికాయలు తీసుకునే వాళ్ళకి కూడా లంగ్ హెల్త్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫోర్త్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఏదైతే ఫ్రెష్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు తీసుకుంటే మీకు లంగ్ కెపాసిటీ పెరిగే అవకాశం ఉంటుంది.